ఈ రాష్ట్రంలో ప్రతి నెల ఒకటో తేదీ ఈ రాష్ట్రంలో పండుగ వాతావరణం ఉంది. దాదాపు అరవై ఎనిమిది లక్షల మంది పేదలు, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, వృద్ధులు, వికలాంగులు, వాళ్ళందరికీ పండగ వాతావరణంగా జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఒకటో తేదీ మీరు ninety nine point nine percent pensions ఇవ్వాలా. తెల్లవారుజాము ఆరుకే పెట్టున్నారు. అయితే అధికారులు ఇబ్బంది పడుతున్నారని మొన్న ఏడు నుంచి ఇమ్మన్నారు, ఏడు గంటల నుంచి. అందువల్ల ఈరోజు వృద్ధులు వాళ్ళందరూ కూడా ఒకటో తేదీ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నారు. అన్న ప్రకారమే ఈరోజు నైంటీ నైన్ పర్సెంట్ పైన పెన్షన్స్ ఒకటో తేదీ ఇస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి మొన్న ఎలక్షన్స్కి ముందు ఎలక్షన్స్ ముందు ఇంటింటికి పెన్షన్స్ ఇవ్వమని తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు చెప్తే అది ఇవ్వటానికి కుదరదు, అందరూ సచివాలయాలకు రండని ఆ యొక్క ఎండల్లో ఆ ఎండలు వృద్ధులందరినీ యాక్చువల్గా సచివాలయానికి పిలిపించారు. అక్కడ చూడటం జరిగింది. కొందరు చనిపోవటం కూడా జరిగింది. ఇవ్వలేము, కుదరదు అని చెప్పాడు. అలా ఇంటికి పోయి ఇవ్వటం కుదరదని. కానీ ఈరోజు ఎలా కుదురుతుందండి? ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికున్న అపార అనుభవంతో ఎందుకు కుదరదని, ఎలా చేయాలనేది ఒక దిశానిర్దేశం ఇచ్చారు. ఈరోజు చక్కగా ఒక్క రోజులో ninety nine point nine percent ఇచ్చేస్తున్నారు. ఇది ఒక అనుభవం ఉన్న నాయకుడికి అనుభవం లేని నాయకుడికి ఉన్న వ్యత్యాసం. ఇది నిన్న బడ్జెట్ పెట్టారు. బడ్జెట్లో ఎక్కువ ప్రాధాన్యత ఎవరికి ఇచ్చారు? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు. గత ప్రభుత్వం మాది పేదల ప్రభుత్వం, పేదలకని చెప్తున్నది. మాటలు చెప్తే ఏం లాభం? చేతుల్లో ఉండాలి. అందుకని నిన్న బీసీలకి పెద్ద పీటేశారు. బీసీలకి బడ్జెట్లో పెద్ద పీటేశారు. అంతేకాకుండా ఎలక్షన్స్కి ముందు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో అందులో ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నారు. పెన్షన్స్ రాగానే పెన్షన్స్ ఇచ్చారు. ఆ ఇవ్వటం కూడా ఏంది, అరియర్స్తో కూడా ఇస్తానని చెప్పారు ముఖ్యమంత్రి గారు. అరియర్స్తో కూడా ఇస్తానని మొదటి నెలలో అరియర్స్తో కూడా ఇచ్చారు. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే, ముఖ్యమంత్రి గారు అరియర్స్తో కూడా ఇస్తానంటే ఎవరు నమ్మలా. కానీ మొదటి నెలలో ఇచ్చేశారు. తర్వాత ఏదైతే నాలుగు వేలు చేస్తానన్నారో, వికలాంగులకు ఆరు వేలు చేస్తానన్నారు, బెడ్ మీద లేలేని వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళకి పదిహేను అన్న ప్రకారం చేశారు. అంతేకాకుండా ఈరోజు అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశారు. రెండు వందల అన్నా క్యాంటీన్ చక్కగా రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది చక్కగా భోంచేస్తుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అవన్నీ క్లోజ్ చేశాడు. ఎందుకు క్లోజ్ చేశాడు ఎవరు తెలుసు. దాన్ని శాడిజం అంటారు. ఐదు రూపాయలకి చక్కగా ప్రతి పూటకి చక్కటి భోజనం పెడుతుంటే రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు రోజుకు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేసేవాళ్ళు. పేదలు, నిరుపేదలు ఎవరైతే ఉదయాన్నే లేచి ప్లంబర్ పనికి, ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ వర్క్కి లేదా మార్కెట్లోకి పోయేవాళ్ళు ఇంట్లో వండుకొని పోలేరు, తినిపోలేరు, టైం చాలదని అన్నా క్యాంటీన్స్ పెట్టారు. వాటిని మూసేసాడు. ఎందుకు మూసేసాడో తెలియదు. అదే సైకో మెంటాలిటీ. మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే వెంటనే అవన్నీ రీఓపెన్ చేస్తాం, వెంటనే రీఓపెన్ చేసాం. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు, మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని ఇంప్లిమెంట్ చేసాం. ఈ బడ్జెట్లో అంటే ఈ సంవత్సరంలోనే, ఈ సంవత్సరం ఎండింగ్ లోపల పిల్లలకి తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని ఫుల్ఫిల్ చేయడానికే క్యాబినెట్ మన జరిగిన బడ్జెట్లో నిన్న జరిగిన బడ్జెట్లో చక్కగా పెట్టారు. అదేవిధంగా రైతులకి ఇరవై వేలు ఇస్తామని యాక్చువల్గా ఎలక్షన్స్ ముందు చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది, పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. కౌలు రైతులైతే వాళ్ళకి ఇరవై వేలు ఇస్తామని నిన్న బడ్జెట్లో పెట్టారు. రాష్ట్ర ఖజానా ఖాళీ వచ్చేటప్పటికి అనేక ఆర్థిక ఇబ్బందులు జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ ఫైనాన్స్ మినిస్టర్ కానీ అసలు రాష్ట్రాన్ని ఎలా పరిపాలించాలా, ఆర్థిక వ్యవస్థను ఎలా తీసుకోవాలో తెలీదు. ఒక్కరికి జీతం పదివేలు వస్తుందంటే వాడు ప్లాన్ చేసుకుంటారు. ఇంటికి రెంట్ ఎంత, పాలకెంత, ప్రొవిజన్స్కి ఎంత, మిల్క్కి ఎంత, పిల్లలకి చదువు ఎంత. ఇరవై ఐదు వేలు వచ్చేవాడు ప్లాన్ చేసుకుంటారు, దాన్ని బడ్జెట్ అంటారు. యాభై వేలు నెలకు జీతం వచ్చేవాళ్ళు చేసుకుంటారు. లక్ష జీతం వచ్చేవాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. ఐదు లక్షల ఆదాయం వచ్చేవాళ్ళు కూడా ప్లాన్ చేసుకుంటారు. అదేవిధంగా రాష్ట్రానికి వచ్చే బడ్జెట్ని కూడా ఒక ప్లానింగ్ ఉండాలి. అలాంటి ప్లానింగ్ గత ప్రభుత్వం లేక నిర్విరామం చేసి అన్ని వ్యవస్థలు నిర్మాణం చేసింది. నా శాఖకు తీసుకుంటే మున్సిపల్ శాఖకి ప్రజలు కట్టే ట్యాక్సులు ఏదైతే ఉన్నాయో అవి మున్సిపాలిటీలో ఉండాలి. మున్సిపాలిటీలో చైర్పర్సన్, మేయర్సు, కౌన్సిలర్స్ ఉంటారు. వాళ్ళందరూ కౌన్సిలర్స్ అందరూ మీటింగ్లు పెట్టుకొని నిర్ణయించుకోవాలి, ఆ డబ్బులతో ఏం చేయాలి, రోడ్లు వేయాలా, లైట్లు వేయాలా, డ్రైనేజీలు కట్టాలా, కమ్యూనిటీ హాల్స్ కట్టాలా, ఇంకేం చేయాలి వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఆ డబ్బుల్ని వాళ్ళు ఖర్చు పెట్టుకోవాలి. అట్టాడిది జగన్మోహన్ రెడ్డి సిఎఫ్ఎంఎస్లో తీసిపోయి దాని దారి మళ్ళీ ఇచ్చేశాడు. అయితే ఈరోజు నేను ముఖ్యమంత్రి గారు అడిగాను, సార్ మా మున్సిపల్ నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఉన్నాయి, నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో ప్రజలు ఇంటి పన్ను, water tax, vacant tax, building approval కడుతున్నారు. ఆ డబ్బులు నూట ఇరవై మూడు మున్సిపాలిటీకి వదిలేస్తే వాళ్ళు చక్కగా కౌన్సిల్లో రిజల్యూషన్ చేసుకొని వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు, అప్పుడు మున్సిపాలిటీస్ బాగుపడతాయంటే వెంటనే ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా రేపు ఒకటో తేదీ నుంచి, ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి మున్సిపల్ శాఖలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్కి వాళ్ళకు వచ్చే ఆదాయాన్ని వాళ్లే ఖర్చు పెట్టుకునేటట్టుగా నేను యాక్చువల్గా బడ్జెట్లో చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా పెద్ద డెసిషన్, చిన్న డెసిషన్ కాదు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు గత ముఖ్యమంత్రి ఆ డబ్బులన్నీ డైవర్ట్ చేస్తే ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ ఏ మున్సిపాలిటీకి ఆ మున్సిపాలిటీకి ఇవ్వటం అంటే చిన్న డెసిషన్ కాదు. అటువంటి డెసిషన్ ఇచ్చి నా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ప్రతి ఇంటికి రోడ్లో రోడ్లు వేయటం కాదు, ట్యాపు ట్యాపు రోడ్లో కాదు, ప్రతి ఇంటికి వేయాలి. అంతేకాకుండా బోర్లు నుంచి కాదు వాటర్ డ్రా చేయటం, రివర్ల నుంచి వాటర్ డ్రా చేయాలని ఆదేశించారు. దాని మీద ఒక పెద్ద ప్రాజెక్ట్ యాక్చువల్గా.